హలో అందరికీ, ఈరోజు కార్తీక సోమవారం మూడో వారము. రామాలయంలో మేము వేసిన డిజైన్ చూడండి. డిజైన్ గీయడం అయిపోయింది. ఇక్కడ పూలతో డిజైన్ అనుకున్నాం ఈరోజు. మా వాళ్ళంతా పూలు రెడీ చేస్తున్నారు.
కొలత కోసం.
లాస్ట్ టైం లాగానే ఈసారి కూడా డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. ఈసారి పూలతో ఇంకా బాగా కనపడింది.
కులువన్నాయా?
ఇప్పుడైతే డిజైన్ అంతా కంప్లీట్ అయింది. లాస్ట్ ఇంకా కొంచెం అయిపు చేసి మేము నైట్ వచ్చి మళ్ళీ
వెలిగితే బాగుంటుంది.
నీదే తీయాలా, అందరిది తీయాలా?
దీపాలు పెట్టాక చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుంది దీపాలు వెలిగించాక డిజైన్ మొత్తం.
అనిసక్క ఇట్రా.
రోజులు వద్దులే, పని చెయ్యి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching. జై శ్రీరామ్.
నెక్స్ట్ వారానికి పూలు బాగా ఎర్ర దండి పోయి దేవుడా.
లాస్ట్ వారం కాబట్టి.
అయిపోయిందిలేమి.
ఆ.
పిన్ని తెచ్చింది.
ఆడనే
ఉమ్.
ఒక చిన్న ప్రణతి
పెట్టినారు.
పెడతారు. ఉండు బా, అయిపోయినలేబ్బా, ఇదంతా మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు.
ఊరికి పట్టుకునేదేనా వచ్చేదిలే.
ఏమొత్తుతావు?
అందుకే మళ్ళా.
అక్కడ పైన నెంబర్లు పడుతున్నాయా?
పడుతున్నాయి 41 41. నేను వెలిగించేప్పుడు తీయరు.
ఓ అమ్మ, మేము వెలిగికుండా నువ్వు వెలిగించేది ఫోటో తీయాలా? ఇప్పిరి పడతావు.
మీకు వస్తుందని పెద్ద మీరే తీసుకుంటే రాని తీయాలి కదా.
ఇప్పుడు అట్ట కూర్చొని భంగిమయ్యి అంతే కదా, తీస్తావు ఫోటో. భంగి వాడడం కూర్చొని ఎక్కడో దగ్గర.
నువ్వు ముట్టించంటే నీకే పెట్టినా.
అయిపోయిందా మీది? మీరు పక్కకు రండి. ఏ యాంగిల్ ఫోటో తీస్తాం?
ఇందో ఇంకది.
పక్కకు రాండి. మళ్ళీ మళ్ళీ ఎత్తుదాంలే, మళ్ళీ ఎత్తుదాంలే. ఒక ఫోటో సార్, మళ్ళీ ఎన్ని కావాలంటే ఎత్తుదాం. ఒకరోజు రద్దమ్మా.
ఏమో సాయంత్రం రాలేదు.
సాయంత్రం రాలేదు.
జరుపు చేయమా.
ఊరి వేయించుకున్నా కొంచెం బాగాలేకోకుండా ఉంటే పండుకొని.
వండుకున్నావా?
ఏ పెద్దరువే.
ఈరోజు బాగుంది ఇంకా. ఈరోజు ఇంకా బాగుంది మొన్న.
అందరు పడాలి, లేట్గా అయిపోయిందిలే.
జనాలు ఉన్నారు కాబట్టి తొందరగా అయిపోతుంది.
బాగా వచ్చిందిలే, పంపించాలి.
2 ఎకరాలు.